భగవద్బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకం నుంచి రోజు పద్యం చొప్పున తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. అఘమువలన మరల్చు హితార్థ కలితింజేయు గోప్యంబుదాంచు బోసించు గుణము విడువండా పన్ను లేవడి వేలనిచ్చు మిత్రుండి లక్షణంబుల మొలంగుచుందు మెలంగుచుందు. భావము: మిత్రుడు చెడు పనుల నుండి నివారిస్తాడు, మంచి పనులను చేయడానికి ప్రోత్సహిస్తాడు, రహస్యాలను దాచిపెడతాడు, సద్గుణాలను పెంపొందిస్తాడు, ఆపదలోనున్న వాణ్ణి ఆదుకోకుండా వదలడు, దారిద్ర్యంలో సహాయం చేసి ఆదుకుంటాడు. ఇలాంటి సద్గుణవంతుడే మిత్రుడు. మరోసారి పద్యం పాడుకుందాము. అఘమువలన మరల్చు హితార్థ కలితింజేయు గోప్యంబుదాంచు పోషించు గుణము విడువండా పన్ను లేవడి వేలనిచ్చు మిత్రుండి లక్షణంబుల మెలంగుచుండు, మిత్రుండి లక్షణంబుల మెలంగుచుండు. ఎంతో చక్కగా భావం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.